హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి. ఈరోజు ఈ వీడియోలో మా sj jewelleries collections అయితే చూసేద్దాము. లాస్ట్ టైం మేము వెళ్ళి sj jewelleryకి వెళ్ళి మేము కొన్ని కొనుక్కున్నామని చెప్పాం కదా, సో ఇవేనండి అవి. మేము ఎక్కువగా పర్చేస్ చేసింది ఏంటంటే నల్లపూసలు అనుకో కనబడుతున్నాయి కాబట్టి నల్లపూసలే అనుకుంటారేమో, కా కాదండి, అన్ని అన్నిటిలోనూ పర్చేస్ చేసాము. మాకు బాగా నచ్చింది ఏంటంటే ఇదండి. ఇది చూసారా ఎలా ఉందో, పర్ల్స్ పర్ల్స్ వచ్చేసేసి మనకి రైస్ బీడ్స్ అంటారంటండి అవి. ఇవి మాత్రం సూపర్ ఉన్నాయండి. ఇక్కడ ఈ పర్ల్స్ చూసారా, చాలా బాగుంది. టెంపుల్ jewellery అంట అవి, కానీ ఫినిషింగ్ మాత్రం ఎంత చక్కగా ఇచ్చారంటే అంత చక్కగా ఇచ్చారు. సో నాకైతే ఈ jewellery అయితే చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా ఎలా ఉందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కృష్ణుడి jewellery అండి. నెక్స్ట్ వచ్చి ఈ కృష్ణుడిది. ఈ కృష్ణుడిదేమో పర్ల్స్ ఇంకా గ్రీన్ బీడ్స్ తో వచ్చింది. చాలా యూనిక్ గా ఉందని చెప్పేసి మా మదర్ తీసుకున్నారు. చాలా బాగుంది ఇది. సో వీటికి కూడా అయితే ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయి. దీనికి లాస్ట్ లో చెప్తాను ఆ స్టోరీ ఏంటో నేను మీకు. నెక్స్ట్ వచ్చేసి నాది. దీనికోసం నేనైతే వన్ వీక్ వెయిట్ చేశానండి. ఎందుకంటే వాళ్ళు రెడీ చేసి ఇవ్వటానికి నాకు వన్ వీక్ పట్టింది. నాకు వినాయకుడు లాకెట్స్ అంటే చాలా ఇష్టము. నేను ఆల్రెడీ ఏంటంటే ఒకటి శుభమస్తులో కొనుక్కున్నా, అది కూడా ఏదో ఒక వీడియోలో ఒకసారి చూపిస్తాలేండి. కాకపోతే ఈ వినాయకుడేమో ఓన్లీ హెడ్ వచ్చి మాత్రమే వచ్చింది. ఈ కింద మనకి పల్స్ తో మనకి ఇవి వచ్చాయి క్రిస్టల్స్ పూసలు. సో నాకు అందుకే బాగా నచ్చింది. పూసలు చూసారా ఎంత చక్కగా బాగున్నాయో. వాళ్ళ వాళ్ళైతే మనకి నచ్చినట్టుగా మనకి రెడీ చేసి ఇస్తారండి. నాకు ఇలా కావాలి అన్నాను, సో అందుకనే వాళ్ళు ఇలా మనకి పూసలు తో రెడీ చేసి మనకి ఇచ్చారు. సో వీటికి కూడా ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. సో ప్రజెంట్ నేను ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. చూసారా, ఇయర్ రింగ్స్ చాలా చక్కగా ఉన్నాయి కదా. ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఇయర్ రింగ్స్ కి కాస్ట్ వేరు, ప్లస్ దీనికి కాస్ట్ వేరు. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చి ఈ ఇయర్ రింగ్స్ చూసారా. ఈ ఇయర్ రింగ్స్ కాస్ట్ ఎంతో చెప్పనా? ఈ చిన్న ఇయర్ రింగ్స్ వచ్చేసి మ్యాక్సిమం ఫైవ్ ఫార్టీ పడిందండి. ఎందుకంటే ఇవి పర్ల్స్ కానీ ఇక్కడ ఇక్కడ చూసారా ఇవి ఎంత బాగున్నాయో. ఓన్లీ sj jewelleries కలెక్షన్లోనే దొరికినాయి అండి ఇవి ఈ మోడల్లో. అవి సేమ్ ఒరిజినల్ గోల్డ్ లానే అనిపించినాయి. సో అందుకే నేను తీసుకున్నా. వీటికి వెనకమాల బ్యాక్ సైడ్ శీల రూపంలో ఇచ్చాడు. సో సూపర్ ఉన్నాయి ఇవి. ఫోర్ ఫార్టీ పడ్డా ఇవి. ఈ స్టోన్ చూసారా, ఈ స్టోన్స్ ఇవన్నీ స్టోన్స్ కాస్ట్ ఎక్కువ అంటండి వాళ్ళకి. సో అందుకనే ఫైవ్ ఫార్టీ పడింది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది కదా. సో ఇవేమో మా అత్తగారి కోసం తీసుకున్నాను. ఇంకా ఈ నరసింహస్వామిది పర్ల్స్తో వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది ఇది కొని వెంకట చెప్పు?
One year.
One year అయింది. చూసారా అసలు కలర్ కూడా పోలేదు. మేము ఎక్కడ పర్చేస్ చేసామంటే శుభమస్తులో తీసుకున్నాము. ఆ అయితే వాళ్ళు వారంటీ కూడా ఇస్తారు, కానీ చాలా బాగుంది. చూసారా నరసింహస్వామిది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ నల్లపూసల దండలకి వెళ్ళిపోదాము. బ్లాక్ బీడ్స్ లో చాలా బాగుందండి మా అక్కది ఇది. చూసారా లాకెట్ బ్లాక్ బీడ్స్ లో వచ్చింది. sj jewelleries వాళ్ళు ఆ sj jewelleries వాళ్ళ దాంట్లో అయితే ఉంది. మీకేమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ని కనుక లింక్ లింక్ నుంచి సెండ్ చేస్తే కనుక మీకు ఆర్డర్ అయితే తీసుకో తీసుకుంటారు వాళ్ళు. ఇదిగోండి నల్లపూసల దండ చూసారా ఎంత బాగుందో. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అలానే ఆ వేడుకొండల స్వామిది Balaji Swami ear rings, two ear rings చూసారా ఎంత చక్కగా భలే బాగున్నాయి. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ నల్లపూసల దండ వచ్చి ఇది లాకెట్ చూడండి. దీనికైతే ఇయర్ రింగ్స్ అయితే ఏం రాలేదు. సో నాకు లాకెట్ బాగా నచ్చేసింది, సో అందుకే నేను తీసుకున్నాను. మా అక్కకేమో ఆ లాకెట్ బాగా నచ్చిందని తీసుకుంది. నాకేంటంటే ఇక్కడ రెడ్ రెడ్ కలర్ మనకి స్టోన్స్ లాగా వచ్చినాయి కదా, సో నాకు అందుకే నచ్చినాయి, విత్ వైట్ పూసలతో వచ్చినాయి అని. సో అందుకే నాకు బాగా నచ్చి ఇది తీసుకున్నాను. ఇంకా వీటి వీటి దగ్గరికి వస్తే స్టోరీ ఏంటంటే ఈ నల్లపూసల దండకి ఈ కృష్ణుడి చైన్ తీసుకున్నాం కదా మా మదర్ది.
ఈ చైన్కి ఇవి ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయి అనమాట. సో మా మదర్ అయితే ఇయర్ రింగ్స్ పెట్టుకోరు, ఇంత పెద్ద పెద్దవి పెట్టుకోరు కాబట్టి మేమేం చేసామంటే మనకి ఇయర్ రింగ్స్ ఎలాగో నేను పెట్టుకోను కదా, లాకెట్స్ రూపంలో ఉంటాయి కదా అని చెప్పేసేసి మేమేం చేసామంటే ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్ది, ఇయర్ రింగ్ ఉక్కు, ఈ ఉక్కుని ఏంటంటే ఇలాగా కాడలాగా వస్తుంది కదా, దీన్ని మేము ఇలా ఉంచి లాకెట్ రూపంలో చేపించుకున్నాము. సో మీకు అలా ఎలా కావాలంటే అలా చేసిస్తారు వాళ్ళు. సో మీకు నెక్ వర్క్ కావాలన్నా బ్లాక్ బీడ్స్ అయితే చేసిస్తారు. అలా మాకు రెండు వచ్చాయి, రెండు నల్లపూసల దండలు వచ్చాయి మాకు. సో మీకు ఇదైతే ఐడియా అయితే ఇస్తున్నాము. ఏంటంటే మీరు ఎవరైనా ఎప్పుడైనా వద్దు మాకు ఇయర్ రింగ్స్ పెట్టుకోం మేము కదా, ఇయర్ రింగ్స్ పెట్టుకోం కదా, ఆ మాకెందుకు ఇయర్ రింగ్స్ ఓన్లీ చైన్ వరకే తీసుకుంటామని అయితే అనొద్దు. ఇయర్ రింగ్స్ మీరు ఇలా తీసుకొని వెనకమాలది బెండ్ చేపించుకొని ఒక లాకెట్ లాగా మీకు మీరు చేపించుకొని ఒక ఎయిటీ రూపీస్ బ్లాక్ బీడ్స్ అవుతుంది అంతే. ఎయిటీ రూపీస్ పెట్టి బ్లాక్ బీడ్స్ అవుతుంది కాబట్టి సో మీరు చక్కగా నల్లపూసల దండ అయితే చేపించేసుకోవచ్చు. సో ఇదండి మా sj jewelleries కలెక్షన్స్. మేమైతే ఇవి పర్చేస్ చేసాము. ఈ ఒక్కటి మీకు నేను స్పెషల్గా ఎందుకు చూపిస్తున్నానంటే నాకైతే ఇది చాలా ఇష్టం అండి, మా మమ్మీ కొనుక్కున్నారు. సో అందుకనే నేను ఈ వీడియోలో చూపించాను. ఆ ఇవేనండి మేము ఎక్కువగా ఏంటంటే మేము అంత ఎక్కువగా పెట్టుకోము, బట్ ఏంటంటే sj jewelleries వాళ్ళది కలెక్షన్ చాలా బాగుందని చెప్పేసి ఆ రోజు వెళ్ళి ఇవి కొన్నాము. ఆ మీ అందరికీ ఒకసారి అయితే చూపించేస్తున్నాను, సో చూసేసేయండి. ఇందిట్లో కనుక మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అది స్క్రీన్ ఉన్న స్క్రీన్ షాట్ ని అయితే పెడితే సేమ్ అదే ప్రొడక్ట్ చేసి మీకు డెలివరీ చేస్తారు. సో మీకు ఏదైనా నచ్చితే ఆ డిస్క్రిప్షన్ లోకి వెళ్ళి బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇదండి ఆ ఈరోజు సో ఇది ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ అయితే కొట్టేసేయండి. Thank you so much. Bye.